మన గోదావరి is on rise అని చెప్పారు. మొత్తం ఈ పోలవరం నెక్స్ట్ ఇవన్నీ వచ్చేస్తాయి అనేది.
Correct sir. సార్, ఇప్పుడు మన ఏలేరు రిజర్వాయర్ మొత్తం ట్వంటీ ఫోర్ టీఎంసీ సార్ దాని కెపాసిటీ ట్వంటీ ఫోర్.
ఆ, ఉమ్,
దాంట్లో ట్వంటీ పాయింట్ టూ దగ్గర ఉన్నాం సార్ మనం ఇప్పుడు. ట్వంటీ పాయింట్ టూ లెవెల్లో ఉన్నప్పుడు చ- అంటే మనం should అంటే నా inflows also are at five thousand cusecs sir. నా ఫైవ్ థౌసండ్ క్యూసెక్స్ ఇన్ఫ్లోస్ వస్తున్నాయి కాబట్టి we were planning కొంత రిలీజెస్ ఇప్పుడు స్టార్ట్ చేస్తే అట్లీస్ట్ ఒక five hundred or two thousand వరకు రిలీజెస్ స్టార్ట్ చేస్తే సార్, కొంత పెద్దాపురం వైపు వెళ్తాయి, కొంత పిఠాపురం వైపు వస్తాయి sir.
ఉమ్.
So we were we were అదే we were just planning that execution sir. ఒక we were thinking at around three o'clock time కి ఒక థౌసండ్ క్యూసెక్స్ వరకు రిలీజ్ చేయగలిగి కొంత పెద్దాపురం వైపు, కొంత పిఠాపురం వైపు డైవర్ట్ చేస్తే at least people will be aware and they'll be కొంచెం కొంచెం ప్రిపేర్ అవుతాం సార్. అంటే మధ్యలో ఎక్కడైనా బ్రీచెస్ ఏమైనా ఉన్నా తెలుస్తుంది సార్. సో నేను కూడా ఇప్పుడు పిఠాపురం వైపు వెళ్తున్నాను sir. So we'll personally visit those impact అయ్యే విలేజెస్ అన్ని వెళ్తాం సార్.
అంటే అంటే ఫార్మర్స్ రైతు రైతాంగాన్ని చెప్పారా?
యా, ఇప్పుడు ఆల్రెడీ ఇంటిమేట్ చేసాం సార్.
ఉమ్, ఉమ్,
మార్నింగ్ నుంచి అదే పని మీద ఉన్నాం సార్. మొత్తం కంప్లీట్ విఆర్ఓస్ కి, తర్వాత irrigation department is on the same job sir. నేను కూడా అందుకే త్రీ ఓ క్లాక్ వరకు మనం ఏం రిలీజ్ చేయం సార్.
ఉమ్.
మనం ఒకవేళ ఏరియాలో రిలీజ్ చేసినా కూడా it'll take one and half day to reach మన పిఠాపురం are Gollaprolu sir.
అంటే మెయిన్ అంటే లాస్ట్ టైం విజిట్లో కూడా గొల్లప్రోల్లో ఈబీసీ కాలనీ ఒకటి, మన ఆ, సూరంపేట railway station area, ఆ, ఆ, సీతానగరం, లక్ష్మణపురం, మల్లవరం, ఆ, ఏ Vizianagaram ఒకటి, ఏ మల్లవరం, వాళ్ళకి ఆ గ్రామాలు కొంచెం అలర్ట్ చేయండి కొంచెం అందరినీ.
E B C S B colony sir. అవును sir, yes sir. Yeah, yes sir, yes sir, I'm going there sir.
um, ఉమ్, ఉమ్.
అక్కడికి వెళ్తాం సార్, రైల్వే ట్రాక్ దగ్గరికి. What I want do sir, అక్కడ ఒకవేళ ఎవాక్యుయేట్ చేస్తే ఎక్కడ పెడదాం అనేది కూడా చూసుకొని వచ్చేస్తాం సార్.
అలాగే food packets ఏమైనా అడిషనల్ కానీ కావాలా మీకు?
I speak to Vishnu
ఆల్రెడీ దానికైనా ప్రిపరేషన్ కావాలా? ఎట్లా చేస్తాం?
sir. ఇప్పుడు ఇప్పుడు ఇంకా మనకి ఆ స్టేజ్ అవసరం లేదు సార్. అవసరమైనా కూడా మనకి లక్కీ ఏంటంటే సార్, కాకినాడ is మనకి ఇబ్బంది ఉండదు సార్ కాకినాడ టౌన్ వరకు.
అంటే అంటే ఎనఫ్ సప్లైస్ ఉంటాయా మనకి?
మనం ఏదున్నా నేను ఎనఫ్ సప్లైస్ సార్. నేను ఇన్ఫాక్ట్ మన విజయవాడ కూడా మనం ఆల్మోస్ట్ వన్ లాక్ ప్యాకెట్స్ పంపించాం సార్ మన జిల్లా నుంచి.
పంపించారా? What about medication అండి?
అది I have that machinery ready sir.
Medication.
Sir, medication also మన దగ్గర all required stock is available sir. Already నేను వెరిఫై చేసుకున్నాం సార్. నేను ఎంటైర్ అదర్ మున్సిపాలిటీస్ నుంచి ఆఫీసర్స్ ని, ఒకవేళ మున్సిపాలిటీస్ లో తర్వాత డాక్టర్స్ అందరినీ నేను డెప్యూట్ చేసుకుంటాను sir, in case if it comes to that, to ensure that no human loss is there sir.
Thank you, thank you Shanman గారు. Thank you.
Right sir, good day sir, thank you sir.
For more updates, please subscribe Vega Web Media.